హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో ఏంటో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. నేను ఇలా మాట్లాడి మీతో మాట్లాడి వీడియో చేసి ఒక వన్ వీక్ అయిపోద్దండి. సో వన్ వీక్ తర్వాత మళ్ళీ వీడియో పోస్ట్ చేస్తున్నాను. ఈ వీడియో చేయడానికి మెయిన్ రీజన్ ఏంటంటే, ఎవరైనా సరే వెయిట్ లాస్ కోసం చూస్తుంటాం కదండి. మ్యారేజ్ అయ్యి కిడ్స్ పుట్టిన తర్వాత ఎంత కాదన్నా సరే ఎవ్రీ ఎవరైనా సరే ఫైవ్ సిక్స్ కేజీస్ తప్పకుండా పెరుగుతాం కదండి వెయిట్ అనేది. కానీ నా విషయంలో వచ్చేసి అది చాలా ఎక్కువగా పెరిగిపోయాను అనమాట. సో మనం ఇప్పుడు యూట్యూబ్ ఓపెన్ చేసామనుకోండి, ఎవరైనా వెయిట్ లాస్ వీడియోస్ ఏమైనా వాళ్ళ వెయిట్ లాస్ జర్నీలో ఏమైనా వీడియోస్ స్క్రోల్ అవుతుంటే తప్పకుండా క్లిక్ చేసి చూసేస్తామండి. ఎందుకంటే మనకు తెలియకుండానే ఆటోమేటిక్గా అమ్మో వాళ్ళ నైంటీ కేజెస్ ఉండేవారా, ఫిఫ్టీకి వచ్చేసారా అంటే వాళ్ళు పెట్టే తమ్నేల్స్ ఉంటాయి కదండి, వాటికి టెంప్ట్ అయ్యి ఖచ్చితంగా మనం ఓపెన్ చేసి వాళ్ళ వీడియో చివరి వరకు చూస్తాము. ఎందుకంటే అంటే తగ్గాలి అన్న ఇది మనలో ఉంటది కాబట్టి మనం తగ్గలేకపోతున్నాము, వాళ్ళు అంత తగ్గారా అనేసి. నేను కూడా అంతే అండి, ఒక యూట్యూబ్ ఫైవ్ సిక్స్ ఇయర్స్ నుంచి చూస్తుంటున్నాను కదండి. ఈ ఫైవ్ సిక్స్ ఇయర్స్ నుంచి కూడా యూట్యూబ్ ఓపెన్ చేయగానే ఎవరైనా వెయిట్ లాస్ వీడియోస్ కనిపించాయి అనుకోండి, ఖచ్చితంగా ఓపెన్ చేసేసి వీడియో చూసేస్తాను అనమాట. సో అట్లా వీడియో చూసినప్పుడు ఒక్కొక్క పర్సన్ ఒక్కొక్కలా వెయిట్ లాస్ అయ్యాము అనేసి వాళ్ళ జర్నీలో అయితే షేర్ చేసుకుంటా ఉంటారు కదండి. సో అవన్నీ ఒక్కొక్కసారి ఆహా వాళ్ళు అట్లా వెయిట్ లాస్ అయ్యారా, మనం కూడా అయిపోదాం అనేసి మనం కూడా కొన్ని కొన్ని అయితే ఫాలో అయిపోతుంటాము. కానీ వాళ్ళు అయిన వెయిట్ లాస్ మన అవ్వమన్నమాట. అలా నేను చాలానే ట్రై చేశాను. సో నేను ఒక ఫైవ్ సిక్స్ ఇయర్స్ నుంచి వెయిట్ లాస్ కోసం అయితే ఇంకా ట్రై చేస్తూనే ఉన్నానండి. మధ్యలో కోవిడ్ వచ్చి ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్ అయితే స్టాప్ చేశాను. కానీ ఎంత ట్రై చేసినా ఏం చేసినా సరే ఎదుటి వాళ్ళది మెను మనం ఫాలో అవుతే మనం ఖచ్చితంగా వెయిట్ లాస్ అయితే అవ్వం. దానికి ఎగ్జాంపుల్ నేనే అనమాట. ఒక వన్ మంత్ ఒక అమ్మాయి చెప్పింది తీసుకునేదాన్ని, ఒక వన్ మంత్ ఇంకొక అమ్మాయి చెప్పింది తీసుకునేదాన్ని. అలా ఎవరి లైఫ్ సంబంధించిన వాళ్ళు చెప్తుంటే దాన్ని తీసుకుని నేను ఫాలో అయితే ఉండే ఫాలో అవుతా ఉండేదన్నమాట. కానీ నాకైతే రిజల్ట్ అయితే పెద్దగా ఎప్పుడు రాలేదండి. అండ్ ఇప్పుడు కూడా నేను వెయిట్ ఎక్కువ ఉన్నాను కనిపిస్తాను కదండి. చాలా మంది వీడియోస్లో అంటానే ఉంటారు కామెంట్స్లో అక్కడక్కడ, అక్క మీరు చాలా బాగున్నారు, చాలా అందంగా ఉన్నారు, కానీ చాలా వెయిట్ ఎక్కువ ఉన్నారు అక్క, వెయిట్ తగ్గండి బాగుంటారు అనేసి. అయ్యో మీరు చెప్పడం ఏంటంటే నాకే తెలుస్తుంది నేను వెయిట్ ఎక్కువ ఉన్నానని. సో కానీ నేను ఎంత ట్రై చేసినా కూడా వెయిట్ లాస్ అయితే కాలేకపోతున్నాను అనమాట. సో ఎందుకు నేను వెయిట్ లాస్ కాలేకపోతున్నాను, ఏంటి అసలు నేను ఎంత వెయిట్ ఉండేదాన్ని, ఇవన్నీ కూడా నేను గతం అనేది తవ్వుకున్నాను అనమాట. ఆ గతం తవ్వుకోవడంలో నాకు కొన్ని ఆ విషయాలు అయితే బయటపడ్డాయండి. సో ఈ వీడియో నేను మీకు ఎందుకు షేర్ చేస్తున్నానంటే, ఇప్పుడు ఎదుటి వాళ్ళతో కంపేర్ చేసుకుని వాళ్ళు తగ్గారు మనం తగ్గట్లేదు అని అనుకుంటూ ఉంటాం కదా. అసలు కంపేర్ చేసుకోవాల్సింది ఎదుటి వాళ్ళతో కాదనమాట. ఫస్ట్ ఏంటంటే మన పాస్ట్, మన పాస్ట్లో మనం ఎలా ఉన్నాము, అసలు మనకి వెయిట్ గెయిన్ ఎప్పుడు స్టార్ట్ అయింది, వెయిట్ గెయిన్ స్టార్ట్ అవ్వడానికి రీజన్ ఏంటి అసలు అని మనం రీజన్స్ తెలుసుకున్నాం అనుకోండి, వెయిట్ లాస్ అవ్వడం ఈజీగా ఉంటుంది అనమాట. ఒక టెన్ డేస్ నుంచి నేను దీని మీద గట్టిగా అదే అబ్జర్వ్ చేశానండి. నా ఓల్డ్ పిక్స్, అసలు నేను ఎందుకు స్టార్ట్ అయ్యాను, వెయిట్ ఎందుకు ఇంత పుట్టానయ్యాను అనేసి ఇంకా ఒక టెన్ డేస్ బట్టి దీని మీద రీసెర్చ్ చేస్తున్నాను అనమాట. సో ఈ వీడియో ఎందుకు షేర్ చేస్తున్నానంటే, మీరు కూడా నాలాగే వెయిట్ లాస్ అయిన వాళ్ళ వీడియోస్ చూస్తుంటారు కదా, అసలు అలా కాకుండా మనం ఎందుకు గెయిన్ అవుతున్నాము అని మనల్ని మనమే ప్రశ్నించుకోవాలి. సో నన్ను నేను ప్రశ్నించుకోవడంతో నాకు ఆన్సర్ అయితే దొరికింది. సో అందుకని నా స్టోరీ మీతో అయితే షేర్ చేస్తున్నాను అనమాట. సో ఈ వీడియోలో కూడా నేను చెప్పేది ఏంటంటే, నేను ఫాలో అవుతున్నాను మిమ్మల్ని ఫాలో అవ్వమని చెప్పను. ఎందుకంటే ఫాలో నేను ఫాలో అయిన ప్రతిదీ మీరు ఫాలో అయినా కూడా మీరు వెయిట్ ఖచ్చితంగా తగ్గరండి. సో ఎవరి లైఫ్ స్టైల్ బట్టి, ఎవరికి ఏది అవైలబిలిటీ బట్టి అదైతే ఖచ్చితంగా చేయాలన్నమాట. మెయిన్లీ లేడీస్ ఎందుకు వెయిట్ గెయిన్ అవుతారు, సో నేను ఎందుకు గెయిన్ అయ్యాను అనేసి మాత్రం నేను వీడియోలో చెప్పాలనుకుంటున్నాను. సో వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. మీలో కనీసం చూసే వాళ్ళలో ఒక అంటే మన లాంగ్ వీడియోస్ ఎక్కువగా చూడరనుకోండి, ఒక పదివేల మంది చూసినా ఒక వెయ్యి మంది కన్నా వీడియో అయితే వ్యూస్ అవ్వాలనే చేస్తున్నానండి. ఫస్ట్ ఇప్పుడు నా వెయిట్ విషయానికి వచ్చేస్తే ఇప్పుడైతే నేను ఎయిటీ ఫోర్ కేజెస్ ఉన్నానండి. నేనేమి కూడా మీ దగ్గర దాయట్లేదు, ఉన్నది ఉన్నట్టుగా చెప్తున్నాను. సో ప్రజెంట్ అయితే నేను ఎయిటీ ఫోర్ కేజెస్ అయితే ఉన్నాను అనమాట. సో ఇంత అంటే నేను కొంచెం హైట్ అయితే బాగానే ఉంటాను, హైట్ బాగానే ఉండే మళ్ళీ ఇంత వెయిట్ ఉన్నా సరే మరీ మరీ ఓవర్గా కనిపించట్లేదు. కానీ ఒక అమ్మాయి ఎయిటీ ఫోర్ కేజెస్ ఉందంటే చాలా ఎక్కువ అని చెప్పొచ్చు. అసలు అమ్మాయిలు సెవెంటీ ఫైవ్ సెవెంటీ దాటకూడదండి, అటువంటిది ఎయిటీ ఫోర్ కేజెస్కి అయితే నేను వస్తాను. సో ఈ వెయిట్ నాకు ఎప్పటి నుంచి ఒక సిక్స్ ఇయర్స్ బట్టి eighty three eighty four eighty five eighty three eighty four eighty five అలా ఇంకా ఫిక్స్డ్ అయిపోయిందండి. ఒక ఫిక్స్డ్ పాయింట్ పెట్టేసుకుంది. సో అది ఎంత డైట్ చేసినా ఏం చేసినా ఒక ఎయిటీ టూకి ఎయిటీ వన్కి వెళ్తుంది. సో మనం కొంచెం ఏం పట్టించుకోకుండా వదిలేస్తే ఎయిటీ ఫైవ్కి వెళ్తుంది ఫుడ్ అది బాగా తినేస్తేనే. కానీ ఎయిటీ ఫైవ్ దాటట్లేదు, ఎయిటీకి దిగట్లేదు. సో అట్లా అయితే ఫిక్స్ అయిపోయింది. మనం చాలా మంది వీడియోస్ చెప్తుంటారు కదండి, అసలు మేము ఒక్క నెలలో పది కేజీలు తగ్గిపోయాం, ఇరవై కేజీలు తగ్గిపోయాం, అసలు అసలు నమ్మొద్దు అనమాట. ఎవ్వరు కూడా తగ్గరండి నిజంగా. అలా తగ్గితే మాత్రం నెక్స్ట్ మంత్కి పదిహేను కేజీలు ఖచ్చితంగా ఫుట్ పుట్టాన్ అయిపోతారు. అసలు వెయిట్ అనేది తగ్గడం అనేది త్రీ నుంచి ఫోర్ కేజెస్ మాత్రమే తగ్గాలండి. అసలు అలాగా అంతకంటే ఎక్కువ తగ్గితే అది హెల్త్కి అయితే మంచిది కాదు, అంటే అది వాళ్ళు కరెక్ట్గా కూడా తగ్గినట్టు కాదనమాట. సో ఇప్పుడు ఈ వెయిట్ నేను ఎలా పెరిగాను అన్నది మీతో చెప్తాను కదా. సో ఏంటంటే ఇప్పుడు నా ఏజ్ వచ్చేసి థర్టీ ఇయర్స్ అండి. నేను నైన్టీన్ నైన్టీ ఫైవ్లో అయితే పుట్టాను. సో టూ థౌజండ్ టెన్లో నాకు టెన్త్ అయింది. సో నేను నా పిక్స్ కూడా మీకు నాకు దొరికినంత వరకు యాడ్ చేస్తుంటాను. సో మనం కూర్చొని అసలు ఎందుకు పెరిగానని ఆలోచించుకుంటుంటే ఈ పిక్స్ అన్ని చూసినప్పుడు నాకు అనిపించింది. సో అందుకే ఈ వీడియో మీకు షేర్ చేస్తున్నానని చెప్పాను కదా. టూ థౌజండ్ టెన్ నా పిక్ అయితే యాడ్ చేస్తాను. టెన్త్ క్లాస్ చదివేటప్పుడు అప్పుడు వచ్చేసి నా weight fifty seven kgs. Tenth చదివేటప్పుడు అండి ఫిఫ్టీ సెవెన్ కేజెస్ ఓకే బాగానే ఉండేదాన్ని. అండ్ నాకు మెచ్యూర్ అయినప్పటి నుంచి కూడా ఒక ప్రాబ్లం ఉందండి. ఏంటంటే చెప్పాను కదా నా pcod జర్నీలోని అందరికీ వన్ మంత్కి పీరియడ్ అవుతే నాకు మాత్రం టూ మంత్స్కి పీరియడ్ అయ్యేది. కరెక్ట్గా టూ మంత్స్కి అయితే పీరియడ్ అయిపోయేదండి, మిస్ అయ్యేది కాదు. సో సర్లే అవే నెక్స్ట్ కంట్రోల్ అవుతాయి, అది నార్మల్ అవుతాయి అనేసి మేము కూడా పెద్దగా పట్టించుకోలేదు. అవి అట్లా అవుతా వచ్చింది. టెన్త్కి వచ్చేసరికి కూడా అదే పరిస్థితి అంత అనమాట నాది. సో వెయిట్ అయితే బాగానే ఉండేదానండి. మరి అప్పుడు ఎందుకు అంటే మనకి ఫుడ్ కూడా కంట్రోల్గానే ఉంటుంది. అలాగే మనకి అంటే ఇప్పుడు ఉన్న పిల్లలు అనుకోండి బస్సుల మీద ఆటోల మీద స్కూల్కి వెళ్తున్నారు, కానీ మనం సైకిల్ తొక్కు వెళ్ళాలి కదా. కనీసం ఒక ఫైవ్ కిలోమీటర్స్ అలాగా సైకిల్ తొక్కు స్కూల్కి వెళ్ళే వాళ్ళం కదండి. సో అలాగా మరి ఎందుకో తెలియదు అప్పుడైతే మా ఫ్రెండ్స్ అప్పుడు కూడా నిజంగా నేను సెవెన్ కేజెస్ ఎక్కువనే చెప్పొచ్చు. మా ఫ్రెండ్స్ కంటే ఫిఫ్టీ కేజెస్ ఉండేవారండి, నేను మాత్రం ఫిఫ్టీ సెవెన్ ఉండేదాన్ని, ఫిఫ్టీ సెవెన్ ఫిఫ్టీ ఎయిట్ ఉండేదాన్ని. సో అప్పట్లో మా ఫ్రెండ్స్ అనేవారు అనమాట, సాయి నువ్వు ఈ ఏడు కేజీలు ఎనిమిది కేజీలు అనుకుంటున్నావు, రేపు పొద్దున్న అది చాలా పుట్టాను అయిపోతావు అంటే ఏం పర్లేదు ఏడు కేజీలే కదా లైట్ తీసుకునేదాన్ని. సో అంటే చూడడానికి అయితే బాగానే ఉండేదాన్ని, ఎందుకంటే నేను వచ్చేసి ఫైవ్ ఫోర్ హైట్ అనమాట. టెన్త్ టెన్త్కే మన హైట్ ఎంత అయితే అయిపోతాం కదండి, ఎంత ఒక ఆడపిల్ల ఎంత హైట్ అవ్వాలో అంత టెన్త్ అయ్యే టెన్త్కి రీచ్ అయిపోతాము. సో ఆ హైట్కి ఫిఫ్టీ సెవెన్ కేజెస్ నేను పర్ఫెక్ట్గానే ఉండేదాన్ని. నిజంగా వాళ్ళే బాగా కనిపించేవారు, కానీ నేను మాత్రం అందంగానే కనిపించేదాన్ని. సో అలా అయిపోయింది. Next inter first year, inter first ఇయర్కి వచ్చేసరికి కూడా సేమ్ అంత ఫైవ్ కిలోమీటర్స్ ట్రావెలింగే, సో సేమ్ ఫుడ్డే బాక్స్ పట్టుకెళ్ళడం తినడం ఉంటుంది కదండి. కానీ ఇంటర్ ఫస్ట్ ఇయర్ నుంచి మరి ఈ పీరియడ్స్ ఉన్నాయి కదా, అవి టూ మంత్స్కి వచ్చే పీరియడ్స్ నాకు త్రీ మంత్స్కి అలా వెళ్ళడం జరిగాయి అనమాట. సో త్రీ మంత్స్కి పీరియడ్ అయ్యింది. మరి ఆ పీరియడ్ ఎఫెక్ట్ లేకపోతే మరి మరి హార్మోనల్స్ ఏమన్నా మరి చేంజ్ అయ్యాయో మరి అట్లా ఎందుకు జరిగాయో తెలియదు. కానీ లైట్గా ఇంటర్ ఫస్ట్ ఇయర్ నుంచి జాయిగా పుట్టానవడం అయితే స్టార్ట్ అయ్యాను వెయిట్.
ఫిఫ్టీ సెవెన్ నుంచి ఇంటర్ ఫస్ట్ ఇయర్కి వచ్చేసరికి సిక్స్టీ టూ, అంటే ఎక్కువేం కాదండి, ఒక వన్ ఇయర్కి ఒక త్రీ ఫోర్ కేజెస్ అట్లా పెరిగే పెరిగినట్టున్నాను. అలా కొంచెం అయితే పెరిగాను అనమాట. నెక్స్ట్ సెకండ్ ఇయర్కి వచ్చేసరికి ఇంకొంచెం అంటే sixty eight sixty eight inter second ఇయర్కి సిక్స్టీ ఎయిట్కి వెళ్ళిపోయాను. అంటే టూ ఇయర్స్కి నేను టెన్ కేజెస్ అయితే పెరిగాను అనమాట. సో అప్పటికే అమ్మ వాళ్ళు అనుకుంటూ ఉండేవారు కొంచెం లావ్ అయిపోతున్నాను లావ్ అయిపోతున్నాను అనేసి. సేమ్ సైకిల్ తొక్కడం, సేమ్ ఫుడ్ ఉన్నా సరే మరి ఎందుకు, అదే చెప్పాను కదండి పీరియడ్స్ వల్లేమో. సో అట్లా అయితే వెయిట్ పుట్టాను అవుతున్నాను. ఆ పర్లేదులే పది కేజీలే కదా, అంటే ఫిఫ్టీ ఎయిట్ ఎలాగా ఉండొచ్చు కదా, సిక్స్టీ ఎయిట్ కదా, సిక్స్టీ సెవెన్ కదా అని అప్పుడు కూడా లైట్ తీసుకున్నాను. సో నేను అక్కడే తప్పు చేశాను అనమాట. ఏంటంటే మనం ఉండాల్సిన దానికంటే ఒక ఫైవ్ కేజెస్ ఉన్నామనుకోండి, దాన్ని బొద్దుగా ఉన్నారు అంటారు, అంటే పర్లేదండి. కానీ ఉండాల్సిన దానికన్నా పది కేజీల పైన ఉన్నామనుకోండి ఇంకా మనం ఒబిసిటీలోకి వెళ్ళిపోయినట్టే. సో ఏంటంటే ఉండాల్సిన దానికన్నా పది కేజీలు ఎక్కువ ఉన్నప్పుడు మనం ఖచ్చితంగా కేర్ తీసుకోవాలండి. నేను ఫిఫ్టీ ఎయిట్ ఉండాల్సింది నేను సిక్స్టీ ఎయిట్కి వెళ్ళినా కూడా నేను కేర్ కేర్ అయితే తీసుకోలేదు. ఇంట్లో వాళ్ళు కొంచెం భయపడేవారు కానీ <laughs> నాకేం అనిపి అనిపించేది కాదు. ఎందుకంటే మరీ కష్టంగా ఉండేది కాదండి సిక్స్టీ ఎయిట్ అంటే. సో అలాగా అయిపోయేది. అంటే నా స్టడీ మీదే కాన్సన్ట్రేషన్ చేశాను తప్ప నా మీద నేను కాన్సన్ట్రేషన్ పెట్టలేదు. అప్పటికే మా ఫ్రెండ్స్ చెప్పేవారు కొంచెం డైట్ చేయది ఇది అనేసి. మనం అలాంటి అంటే ఫుడ్ ఎప్పుడు కంట్రోల్ అండి కొంచెం. కానీ నాకు ఒక వ్యసనం ఉంది ఏంటంటే స్వీట్స్ తినడం అనమాట. ఆ స్వీట్స్ అయితే మాత్రం తిన ఆపేదాన్ని కాదు, అంటే దొరికితే మాత్రం ఖచ్చితంగా తినేదాన్నండి స్వీట్లు. అది అంటే రోజేం ఉండవు అనుకోండి, ఉన్నప్పుడు మాత్రం కంట్రోల్ చేసేదాన్ని కాదు. టెన్ కేజెస్ కదా అట్లా అయిపోయింది. నెక్స్ట్ ఇంకా డిగ్రీ ఫస్ట్ ఇయర్కి వచ్చాను. డిగ్రీ ఫస్ట్ ఇయర్కి వచ్చాక మా వాళ్ళకి నేను వెయిట్ పెరిగిపోతున్నాను అనేసి వచ్చింది కదా మైండ్లో, అమ్మో ఇది దీన్ని ఇంకా చదివితే చాలా లావ్ అయిపోతుంది అనేసి నాకు డిగ్రీ ఫస్ట్ ఇయర్లోనే నేను ఎంత బాగా చదువుకుంటానని ఏడిసినా ఏం చేసినా పెళ్ళి అయితే చేస్తారండి. సో వాళ్ళు నా వెయిట్కి నాకు పెళ్లి చేసేయడం ఒకటి పరిష్కారం అనుకున్నారు, వెయిట్ పెరిగిపోతానేమో అని భయమేసి. కానీ అది ఇంకా సమస్యగా మారిపోయింది అనమాట. సో మ్యారేజ్ అయ్యాక మనలోని చాలా చాలా చేంజెస్ ఉంటాయి కదండి. సో అంటే అప్పటి వరకు మన లైఫ్ వేరు, నెక్స్ట్ నుంచి మన లైఫ్లో అండ్ మన శరీరంలో మన మైండ్లో అన్ని అన్ని రకాలుగానే చాలా చేంజెస్ ఉంటాయి కదా. సో మ్యారేజ్ అయ్యాక నాకు ఈ డేట్స్ అనేవి ఇర్రెగ్యులర్ అయినా సరే నా pcod జర్నీలో చెప్పినట్టు నాకు ప్రెగ్నెన్సీ అయితే కన్ఫర్మ్ అయిపోయింది. సో ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయ్యేసరికి అంటే సిక్స్టీ ఎయిట్ ఉన్నా నేను పెళ్లిలో కొంచెం ఫుడ్ అది బాగా తింటాం కదా, సెవెంటీకి వెళ్ళిపోయాను. సో ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయ్యిందని చెప్పేసరికి నేను సెవెంటీ సెవెంటీ వన్ ఉన్నానండి. సో నా ప్రెగ్నెన్సీ కార్డ్స్ కూడా ఉంటాయి, అందులో చూపిస్తాను. సో సెవెంటీ వన్ ఉంటే అప్పుడు నేను జెంట్ లేడీ డాక్టర్ కాదండి, జెంట్స్ దగ్గరే చూపించుకునేదాన్ని. సో అప్పుడు ఆయన కూడా అన్నారనమాట, నువ్వు వెయిట్ పుట్టానకుండా చూసుకోమ్మా, సెవెంటీ ఉన్నావు కదా, ఆబ్వియస్లీ ప్రెగ్నెన్సీగా ఉన్నప్పుడు ఖచ్చితంగా సిక్స్ కేజెస్ కామన్గా పెరుగుతారు, నువ్వు అంత అంటే ఆల్రెడీ సెవెంటీ ఉన్నావు కాబట్టి ఇంకా పెరగకుండా చూసుకో, సెవెంటీ సిక్స్ సెవెంటీ ఫైవ్ వరకు రీచ్ అవ్వచ్చు, కానీ సో కేర్గా ఉండు, నీకు బెడ్ రెస్ట్ అది గట్రా ఏం అవసరం లేదు, నీకు అంత లోపల అంతా బాగానే ఉంది, సో నీ వర్క్ నువ్వు చేసుకోవచ్చు, ఫుడ్ కూడా కంట్రోల్ కూడా ఆయన అప్పుడే చెప్పారనమాట. సో మనం ఎప్పుడు రెండు వేల పదిలో మా ఫ్రెండ్స్ చెప్పినప్పటి నుంచి వెళ్ళాను, మనం ఒక డాక్టర్ చెప్తే వింటామా, అదేం లేదు, ఇంకా ఫస్ట్ ప్రెగ్నెన్సీ కదా, ఇంకా పెళ్ళని వెంటనే రావడంతో ఇంకా అసలు మనం కొంచెం కొత్త కదండి, అత్త వాళ్ళ దగ్గర కొత్త కాబట్టి ఇంకా ఇక్కడేం ఉండేదాన్ని కాదు అత్తయ్య వాళ్ళ దగ్గర ఉన్నా కూడా మా అత్తయ్య ఇంకా చాలా బాగా చూసుకునేవారు, అసలు ఏ పని చేయనిచ్చేవారు కాదు, ఏం తినాలంటే అది ఫుడ్ పెడతా ఉండేవారు. సో ఇంకా అమ్మ వాళ్ళంటే తెలిసిందే కదండి, నేను ఎలాగా నేను ఒక్కదాన్నే కాబట్టి నాకు పిల్లలు పుడుతున్నారు అనేసరికి ఇంకా వాళ్ళకి మన వల్ల అన్న ఇదో మరి నన్ను ఇంకా టైంలో బాగా చూసుకోవాలన్న ఇదో వాళ్ళు కూడా చాలా బాగా చూసుకునేవారు అనమాట. ఇంకా మా హస్బెండ్ అయితే ఎప్పుడు కూడా బాగా చూసుకుంటారు. సో అలాగా ఇంకా ఫుడ్ అనేది పెడతానే ఉండేవారు. మనం ఇంకా తినడం పడుకోవడం తినడం పడుకోవడం. సో అలాగా డాక్టర్ గారు చెప్పారు కదా మనల్ని సెవెంటీ సిక్స్కి అది అంతకు మించి పెరగొద్దు అనేసి. కానీ ఆయన చెప్ ఆయన నాకు ఇచ్చిన సెవెంటీ సిక్స్ మళ్ళీ ట్యాబ్లెట్స్కి వెళ్తాం కదండి వన్ మంత్ చెకప్కి, అప్పటికే అయిపోయా. అప్పటికే అదే ఒక టూ మంత్స్కి అయిపోయినట్టున్నాను సెవెంటీ సిక్స్. సెవెంటీ వన్ నుంచి సెవెంటీ సిక్స్కి రెండు నెలలు కూడా పట్టలేనట్టుందండి అయిపోయాను. అప్పటికే ఆయన అమ్మ సెవెంటీ సిక్స్ అయిపోయావు, ఇంకా నీకు fourth month fourth month fifth month వచ్చిందంటే ఇంకా పుటాన్ అయిపోతావు, టేక్ కేర్ అనేసి. మళ్ళీ ఇంటికి వచ్చి నేను కొంచెం ఫుడ్ అది అవాయిడ్ చేస్తే ఇంట్లో ఒప్పుకునేవారు కాదనమాట. ఇప్పుడు ఇంకెంత లావైనా సరే తప్పదు, నువ్వు ఫుడ్ బాగా తినకపోతే బేబీ లోపల గ్రోత్ పోగలవారు. సో వాకింగ్ అవి చేయొచ్చు అనుకుంటండి, కానీ మనం అంటే భయం కదా, అంటే ప్రెగ్నెన్సీ టైంలో తిరిగితే ఏమవుతుందో ఏంటో అనేసి ఇంకా వాకింగ్ అలాంటివి కూడా చేసేదాన్ని కాదు. ఇంకా ఫుడ్ తినేసి ఖాళీగా పడుకుని టీవీ చూడడం, కొంచెం ఫోన్ చూడడం తక్కువే అప్పట్లో, అంతగా యూట్యూబ్ అనేది కంటే ఎక్కువ ఉండేది కాదు. సో అలా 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 అయిపోయిందండి. అయిపోతే ఇంకా మా పా ఎంత సిక్స్త్ మంత్లో సెవెంత్ మంత్కి వచ్చేసరికి ఎయిటీ ప్లస్లో వెళ్ళిపోయాను. ఎయిత్ మంత్ వచ్చేసరికి నైంటీ ఫైవ్ కేజెస్ అయిపోయాను. నిజంగా చెప్తే నమ్మరు, మా పాప రేపు పుడుతుందనగా మామూలుగా చెకప్కి వెళ్తాం కదండి, వెళ్తే నా వెయిట్ అంతా తెలుసా నైంటీ ఎయిట్ కేజెస్. అంటే మా బావ ఇంకొక ఇంకొక నాలుగు రోజులు పోతే సెంచరీ కొట్టేస్తావు సెంచరీ కొట్టేస్తావు, బేబీ వెయిట్ నా వెయిట్ కలిపి తొంభై ఎనిమిది కేజీలు వస్తుందండి నా వెయిట్ అనేది. వామ్మో వంద. అప్పుడు అసలు చిన్నప్పటి నుంచి మా ఫ్రెండ్స్ చెప్పినా మా ఫ్యామిలీ మెంబర్స్ చెప్పినా ఎవరు చెప్పినా ఏమనిపించలేదు, కానీ ఒక్కసారి నైంటీ ఎయిట్ చూడగానే మాత్రం కళ్ళలో నేను గుర్రం తిరిగేసినాయి. ఎందుకంటే ఇంకా హండ్రెడ్ అంటే చాలా దారుణం కదండి. అమ్మో వాళ్ళు వంద వంద కేజీలు ఉన్నానా నేను వంద కేజీలు ఉన్నానా అని అప్పుడు నా మైండ్లో మాత్రం వచ్చింది. ఇంకా వచ్చినా చేసేది ఏం లేదు కదా. ఇంకా నేను ఏడుస్తుంటే మా హస్బెండ్ ఏం ఏడవద్దు, నీ లోపలే ఒక ఫైవ్ కేజెస్ బేబీ దాకా ఉంటుంది కాబట్టి అదంతా నీ వెయిట్ కాదు, నువ్వు ఏడొద్దు అనేవారు. నా నా వెయిట్ కాదు నా వెయిట్ కాదు <laughs> బేబీ వెయిట్ బేబీ వెయిట్ అనేసి. So I can control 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 నన్ను నేను కంట్రోల్ చేసుకున్నాను. సో అలా అయ్యాక నాకు నెక్స్ట్ మంత్ పెయిన్స్ వచ్చాయి, కానీ నార్మల్ డెలివరీ అయితే అవ్వలేదండి, సిజేరియన్ చేశారు. సో పాప పుట్టేసింది, పాప త్రీ అండ్ హాఫ్ కేజీస్ పాప పుట్టింది. అంటే మిగతా బరువు అంతా కూడా మందే అనమాట. సో పాప పుట్టేశాక ఇంకా అంతా పాపకి అది బాగానే ఉందండి, హెల్త్ ఇష్యూస్ అసలు ఏం లేవు. పాప పుట్టేశాక మళ్ళీ ఇంటికి వచ్చేస్తాం కదండి. ఇంటికి వచ్చేటప్పుడు వెయిట్ చెక్ చేస్తే నైంటీ త్రీ అంతా చూపించిందండి హాస్పిటల్ డిశ్చార్జ్ అయ్యేటప్పుడు. సో ఇంటికి అమ్మో నైంటీ ఎక్కేసాను అని అప్పుడు మాత్రం గట్టిగానే తీసుకున్నానండి. సో ఇంకా మనం వెయిట్ తగ్గాలి, లాభం లేదు, ఇంక ఇది మళ్ళీ చాలా హెల్త్ ఇష్యూస్ వచ్చేస్తాయి, ఇంత చూడడానికి కూడా చాలా దారుణంగా ఉండేదాన్ని అనేసి ఇంటికి వచ్చేటప్పుడు కూడా అనుకున్నాను అనమాట. సో ఇంటికి వచ్చాక పత్యం పెడతారు కదండి, బాలింత పత్యం అనేసి, అవన్నీ కూడా కొంచెం స్ట్రిక్ట్ గానే చేసేదానండి. ఎలా అయినా తగ్గాలి, వాళ్ళు ఏం పెడితే అదే, ఎంత ఆకలేసినా సరే ఇంకా ఫుడ్కి టెంప్ట్ అవ్వకుండా రెండు మూడు నెలలు అయితే గట్టిగానే, అంటే మనం కేర్ తీసుకున్న వాళ్ళు ఉన్నారు కదా, సో మనకి ఇంకా వాళ్ళు మంచిగా చూస్తారు కాబట్టి ఇంకా వాళ్ళు ఏం చెప్తే అది, పెద్దవాళ్ళు ఏం చెప్తే అది, సో ఫుడ్ అయితే తీసుకునేదాన్ని. కానీ నాకు మిల్క్ అనేవి వచ్చే కాదనమాట. మా పాప తాగలేకపోయేది, అలాగే నాకు మిల్క్ కూడా వచ్చేవి కాదు. సో తనైతే పాలు మామూలుగా కొంటాం కదండి బయట పాలు డబ్బా పాలు, అవి తాగేదనమాట. నాకు పాలు అయితే వచ్చేవి కాదు. ఒక వన్ అండ్ హాఫ్ మంత్ అలా ఇచ్చాక పాలు స్టాప్ అయిపోయినట్టున్నాయి, రాలేదు. సో ఇంకా తర్వాత సర్లే పాలు ఆపేశారు కదా, ఇంకా ఇప్పుడే వేడి తగ్గాలనేసి మామూలుగా మా ఫ్రెండ్స్ అది ఇప్పుడే బాగా డైట్ చెయ్యు, పాప ఎలాగ పాలు తాగట్లేదు కదా, ఇప్పుడు నువ్వు సెవెంటీలో కదా ఇప్పుడే రావాలి, సో అంటే ఇంకా గట్టిగా చెయ్యంటే ఇంకా గట్టిగా ఫుడ్ అది తీసుకోకుండా గట్టిగా ప్రయత్నించానండి. ఎంత నైంటీ ఫోర్లో ఉన్న నేను మా పాపకి అన్నప్రాసన అదే సిక్స్ మంత్స్ ఆ టైంకి వచ్చేసరికి జాయిగా ఎయిటీ ఎయిటీ సెవెన్ ఎయిటీ సిక్స్కి అయితే వస్తాను. ఒక్క ఐదు నెలల్లోనే ఒక పది కేజీలు అయితే వెయిట్ నేను కొంచెం కష్టపడి అయితే తగ్గించుకున్నానండి. సో అలాగైతే అయిపోయింది మా పాప పుట్టాకను. నెక్స్ట్ మా పాపకి ఇంకా ninety eighty four eighty five eighty సిక్స్లో రన్ అయ్యేది వెయిట్. ఆ తర్వాత మళ్ళీ కొన్ని రోజులకి మా పాపకు వన్ ఇయర్ అయిపోయాక మళ్ళీ కన్సీవ్ అయ్యానండి. మా బాబు మా బాబుతో నా మా బాబు నాకు ప్రెగ్నెన్సీ వచ్చేసరికి నేను ఎయిటీ త్రీ కేజీస్ ఉన్నాను. కానీ నా జర్నీలో మీరు అబ్జర్వ్ చేసినట్టయితే ఎక్కడ నా వెయిట్తో నా ప్రెగ్నెన్సీకి కానీ నా డెలివరీకి కానీ నాకు pcod ఉన్నా కూడా ఎక్కడ ఏమీ ప్రాబ్లం అవ్వలేదు. సో అంతంత వెయిట్లు ఉంటే పిల్లలు పుట్టరు అది ఇది అంటారు కదండి. నేను మాత్రం ఎనభై కేజీలు తొంభై కేజీల మీద పిల్లలు అయితే కన్నాను. నాకు ఎటువంటి ప్రాబ్లం, నా వెయిట్ పిల్లలకి ప్రాబ్లం అయితే అవ్వలేదన్నమాట. సో ఆ ఎయిటీలు కంటే నైన్టీలు అయిపోయినప్పుడు మాత్రం చూడడానికి బాగాలేకున్నా, కొంచెం ఆయాసం వచ్చినట్టు, కొంచెం పని చేయలేకపోవడం ఇవన్నీ మాత్రం ఖచ్చితంగా ఉండేవి. సో అలాగా మా బాబు కూడా పుట్టే ప్రెగ్నెన్సీ వచ్చేసరికి ఎయిటీ త్రీ కదా, మళ్ళీ చూపించుకుంటే అమ్మో మళ్ళీ అదే సేమ్ డాక్టర్ అనమాట. పాపకప్పుడు సెవెంటీ ఉంటేనే నైంటీ వెళ్ళిపోయావు, ఇప్పుడు మళ్ళీ ఎయిటీ మీద ఉన్నావు, సో వెంటనే ఒకటి కన్సీవ్ అయిపోయావు, మళ్ళీ హండ్రెడ్ దాటేస్తావమ్మా అంటే కొంచెం క్లోజ్ అండి అనేసి ఆయన అంటే అమ్మో మళ్ళీ హండ్రెడ్ దాటేస్తాను అనుకుని ఇంకా పాపకి చేసిన మిస్టేక్ బాబుకి అయితే చేయలేదనమాట. సో బాబుకి చాలా జాగ్రత్తగా ఉండేదాన్ని. ఇంకా ఇంట్లో వీళ్ళ అత్తయ్య మా అమ్మ పని చెప్పకపోయినా నేనే పని ఏదో చేయడం, కొంచెం ఫుడ్ అది బాగా తగ్గించేయడం, అంటే లోపల బేబీ ఉన్నా సరే ఎక్కువ ఎక్స్ట్రా తినాలని అనుకునేదాన్ని కదనమాట. సో ఇంకా అసలు కూర్చోకుండా ఏదో ఒక వర్క్ చేస్తా ఉండడం అలా ఉండేసరికి మా బాబుకి అయితే నేను వెయిట్ పెరగలేదండి పెద్దగా, ఫైవ్ కేజీస్ పెరిగినంతే. ఎయిటీ టూ ఎయిటీ త్రీ కదా ప్రెగ్నెన్సీ వచ్చేసరికి, eighty four eighty five eighty seven eighty eight అంతే బాబు పుట్టుతాడు అనగా అంత నైంటీ అయితే క్రాస్ చేయలేదండి. వామ్మో ఈ పొట్లో బాగానే చేశాను, బాగానే క్రాస్ చేయలేదు. సో ఇప్పుడున్న ఆ పాప పుట్టాక నైంటీ మీద ఉన్న నేను ఎయిటీకి వచ్చినట్టు, వీడు పుట్టేశాక ఎయిటీ మీద ఉన్న నేను సెవెంటీకి అదే సెవెంటీ మీదకి వచ్చేచ్చలే, ఇంకా మళ్ళీ బిఫోర్ మ్యారేజ్ లాగా అంటే మరీ సన్నగా ఉండేదాన్ని కాదు కదా నేను, ఎలాగా ఎలాగ డెబ్బై రెండు డెబ్బై మూడుకి వచ్చేస్తాలే అని నేను ఫిక్స్ అయ్యానమాట. సరే తర్వాత మా బాబు పుట్టాక కూడా చాలా జాగ్రత్తగానే అన్నీ చేశానండి. కానీ ఒక రెండు నెలలకి ఏంటంటే మా అత్తయ్య చనిపోయారనమాట. నెల పదిహేను రోజులు అలా చనిపో మా అత్తయ్య చనిపోయారు. సో బాలింత పచ్చం అయ్యి కూడా మా బాబు టైంలో కరెక్ట్గా జరగలేదండి. ఎందుకంటే మా అత్తయ్య చనిపోవడంతో ఇక్కడ నేనైతే వస్తానండి. సో ఇక్కడ వీళ్ళకి చూసే వాళ్ళు ఎవరు లేరు, మా హస్బెండ్ ఒక్కరే అనమాట. మా మావయ్యకి కంటే ఫుడ్ పెట్టే వాళ్ళు లేరని చిన్న బాబుతోనే వస్తాను. కానీ మా బాబుకి నేను టూ ఇయర్స్ అయితే మిల్క్ ఇచ్చానండి. నాకు బాబు టైంలో బాగా మిల్క్ వచ్చేవి. అసలు ఆ బెంగలో సరిగ్గా తినేవాళ్ళమే కాదు, ఫుడ్ తినకపోయినా ఏం తినకపోయినా మంచిగా మిల్క్ వచ్చేది. కానీ ఆ ఫీడింగ్ టైంలో నేను అంతగా తినకపోయినా మేము అంత ప్రాబ్లమ్స్లో ఉన్నా అంత అంత ఇదిలో ఉన్నా కూడా నాకు తెలియకుండానే అంటే ఆటోమేటిక్గానే మరి ఫీడింగ్ ఇచ్చే మళ్ళీ మరి ఏంటో నేను అనుకున్నట్టుగానే సెవెంటీ సిరీస్కి అయితే వస్తానండి. ఎంత అంటే డెబ్బై మూడు డెబ్బై రెండుకి రాలేదు కానీ డెబ్బై ఎనిమిదికి అయితే వచ్చాను, డెబ్బై ఎనిమిది డెబ్బై తొమ్మిదికి మా బాబు ఫీడింగ్ ఇచ్చేటప్పుడు. సో మా బాబు ఆ తర్వాత వాడికి త్రీ ఇయర్స్ వచ్చేసాక పాలైతే ఆపేసాము. పాలు ఆపేసాక అంటే ఈ హౌస్ కాదనమాట, ఇంకో హౌస్ ఒకసారి షార్ట్ వీడియోలో చూపించాను కదా. ఇంట్లో చాలా వర్క్ కూడా ఎక్కువ ఉండేదండి. ఒక్క డక్కుడు వాటర్ కావాలన్నా మనం బయట నుంచే తెచ్చుకోవాలి. సో అంత ఆపరేషన్ అయినా సరే అవన్నీ చేస్తాను ఉండేదాన్ని. మరి దానివల్ల ఏంటో తెలియదు వెయిట్ అయితే బాగానే వచ్చేసాను, పర్లేదు. సెవెంటీ ఎయిట్ అంటే నైంటీ ఎయిట్ వెళ్ళిపోయింది. నేను సెవెంటీ ఎయిట్కి రావడం అంటే మాటలు కానీ కాదు కదా, అసలు ఏమీ వాడకుండా నాకు నేనుగా వచ్చాను అనమాట. ఓకే బాగానే ఉంది, సెవెంటీ ఎయిట్ ఫిక్స్ అయిపోయింది.
పర్లేదైతే ఈసారి ఇంక ఫీడింగ్ స్టా స్టాప్ చేసామన్నారు అనమాట. అంటే కొద్దిగా ఆగాయి కానీ అంతకంటే ఇవ్వకూడదు, ఇంకా నేను నా హెల్త్ తేడా వచ్చేది అనేసి త్రీ ఇయర్స్ వచ్చేసరికి అయితే స్టాప్ చేస్తాను. అయిపోయింది కదండి. సో సెవెంటీ ఎయిట్ కొంచెం కష్టపడదాము, సెవెంటీ ఫైవ్కి వద్దాం అనుకున్నాను. అంతే, మా ఈ ఇల్లు కట్టుకున్నాము ట్వంటీ ట్వంటీ టూ చి ట్వంటీ ట్వంటీలో మేము ఇంట్లోకి అయితే వచ్చామన్నమాట. టూ థౌజండ్ నైన్టీన్లో ఇల్లు కట్టుకున్నాము. ట్వంటీ ట్వంటీ ఫిబ్రవరి ఫోర్టీన్ ఇంట్లోకి అయితే వచ్చామన్నమాట. నెక్స్ట్ మీకు తెలిసిందే కదా, ట్వంటీ ట్వంటీ మా ఇంట్లోకి వచ్చాక మార్చ్లో కోవిడ్ అయితే వస్తుందండి. సో ఇంకా ఆ టైంలో ఇంకా బయటకు వెళ్ళి తిరగ వాకింగ్ చేయడం కానీ ఇంకా అలాంటి ఏమి ఉండే కాదు కదా. అందరూ ఇంక ఇంట్లో ఉండి ఎక్కడ మనం వీక్గా ఉంటే కరోనా వచ్చేద్దా అని ఫుడ్ బాగా తినేసే వాళ్ళం కదండి. సో నేను కూడా మీ అందరిలాగే అలాగే ఇంకా నేను మళ్ళీ ఫుడ్ మామూలుగానే తినేసి ఇంకేమి ఇంకేం ఇంట్లో వరకు తప్ప ఇంట్లో వరకు కూడా తగ్గిపోయింది అనమాట. ఆ పాత హౌస్లో ఉన్నంత వరకు ఈ ఇంట్లో ఉండేది కాదు, ఎందుకంటే ఎక్కడికక్కడ ట్యాప్స్ అన్ని వాషింగ్ మిషన్ అనేసి ఇంకా అప్పుడైతే ఇంకా బట్టలు కూడా మనం చేతితో ఉతుక్కోవడమే. సో బాబు కూడా కొంచెం పెద్ద అయ్యాడు కాబట్టి ఇంకా వాడు కొంచెం వాడి పని వాడు చేసుకోవడం చిన్న అంటే అంతకుముందే ఇంకా వాడితోనే తిరిగి ఉంటాం కదండి, కొంచెం అవన్నీ పని అయితే తగ్గిందనమాట. సో అలాగా ఆ కోవిడ్ టైంలో నాకు తెలియకుండానే సెవెంటీన్ ఎయిట్ ఉన్న నేను మళ్ళీ ఎయిటీలోకి వెళ్ళిపోయాను. ఎయిటీ ఫైవ్ ఎంత ఎయిటీ సిక్స్ ఎయిటీ ఫైవ్కి అయితే మళ్ళీ వచ్చేసిందండి వెయిట్. నాకు తెలియదు అసలు సిక్స్ మంత్స్ చెక్ చేయించుకోలేదు. సో నాకైతే మళ్ళీ కోవిడ్ వచ్చింది ఆ టైంలో, మళ్ళీ సెకండ్ వేవ్ వేవ్ వచ్చింది కదా, ఆ టైంలో కోవిడ్ వచ్చిందండి. అప్పుడు కోవిడ్ వచ్చినప్పుడు చూస్తే అంత వెయిట్ ఉన్నాను. సో అయ్యి బాబాయ్ మళ్ళీ వెయిట్ పెరిగిపోయినా అనేసి అనుకుంటే అప్పుడు అప్పుడు ఏమన్నా అసలు చేస్తానో బతుకుతానో తెలిసేది కాదండి. ఇంకా ఆ వెయిట్ గురించి పక్కన పెడితే ఇంకా ఫుడ్ అది బాగా పెట్టి మళ్ళీ ఒక వన్ మంత్ నన్ను బాగా చూసుకుంటాను కానీ నేను కోలుకోలేదనమాట. సో సర్లే వెయిట్ కోసం పక్కన పెడదామని ఇంకా బాగా తిని ఆ కోవిడ్ నుంచి అయితే కోలుకున్నాను. నెక్స్ట్ కోవిడ్ నుంచి కోలుకున్నాక మూడు నెలలకి మళ్ళీ డెంగ్యూ ఫీవర్ వచ్చిందండి. ప్లేట్లెస్ మొత్తం పడిపోయి ఇంకా కోవిడ్ సీరియస్ అవ్వలేదు కానీ డెంగ్యూ ఫీవర్ ఫుల్ సీరియస్ అయిపోయింది. హాస్పిటల్లోనే ఒక లక్ష యాభై వేల దాకా అయిపోయిందండి. అవన్నీ సెల్స్ అవన్నీ ఎక్కిచ్చారనమాట. సో ఆ టైంలో కూడా నాకు వెయిట్ అంత ప్లేట్లెస్ అయి పడిపోయి నేను చచ్చిపోయే స్టేజ్కి వచ్చినా కూడా వెయిట్ మాత్రం తగ్గలేదు. ఎందుకంటే నాకు ఆల్రెడీ pcod ఉంది కదండి. అప్పటికి ఇంకా డేట్స్ నాలుగు నెలలకి ఐదు నెలలకి అలా వస్తుండేవి. ఆఫ్టర్ కోవిడ్ ఇంకా డేట్స్ అనేవి ఇంకా మరీ దారుణం అయిపోయాయి అనమాట. సో అలా ఎయిటీ ఫైవ్ కేజెస్ మళ్ళీ ఇంకా పెరిగిపోయాను అనమాట బాగా. తగ్గుదామా ఇంకా అప్పటి నుంచి అండి నిజంగా ట్వంటీ ట్వంటీ వన్ నుంచి ట్రై చేస్తున్నాను. అసలు ఎంత తగ్గుదామన్నా అసలు వెయిట్ అయితే తగ్గట్లేదు అనమాట. మహా ట్రై చేస్తే ఎనభై మూడుకి వెళ్తుంది, మళ్ళీ వచ్చేస్తుంది ఎనభై ఐదుకి. ఇంకా అలాగే ట్వంటీ టూ ట్వంటీ టూలో ట్రై చేసినా, ట్వంటీ త్రీలో ట్రై చేసినా, ఇంకొక మళ్ళీ ట్వంటీ ట్వంటీ ఫోర్ ఇప్పుడు ట్రై చేసినా, ఎవరు వీడియో చూసి ట్రై చేసినా, ఇంకెంత ట్రై చేసినా ఎనభై మూడు ఎనభై నాలుగు మాత్రం ఏంటంటారు ఫిక్స్డ్ అయిపోయింది. సో దీన్ని ఎలా తగ్గించాలి ఏంటి అనేసి చాలా చాలా ప్రయత్నాలు చేసి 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 విసిగి చెందిపోయాను అనమాట. సో ఫైనల్గా ఇది కాదు, మనం ఎక్కడ అంటే ఎక్కడ పడితే అక్కడే వెతుక్కోండి అన్నారు కదా, సో మనం ఎక్కడికైనా అయ్యాము, నా ప్రాబ్లం ఏంటి అని అన్ని తవ్వుకుంటే, సో నా ప్రాబ్లం అంటే ఇంక ఈ pcod మాత్రమే కనిపిస్తుందండి. సో నేను ఎంత వెయిట్ ఉన్నా నాకు థైరాయిడ్ కానీ షుగర్ కానీ బీపీ కానీ ఏం లేవన్నమాట. అండ్ ఫుడ్ కూడా ఎప్పుడు కూడా ఒళ్ళు ఉంటుంది కాబట్టి కంట్రోల్గానే ఉంటాను, ఏం పడితే అది ఎక్కువ ఫుల్ ఫుల్గా తినేను, స్వీట్ మాత్రం ఒకటే ఇష్టం అనమాట. సో ఇది ఇంకా ఏం చేద్దాం ఏం చేద్దాం నా పాత ఫోటోలన్నీ తవ్వుకున్నాను, మీరు చూసారు కదండి ఇప్పుడు వరకు ఆ ఫోటోలన్నీ తవ్వుకుంటే ఆహా అంటే నాకు ఈ pcod వల్ల వెయిట్ గెయిన్ అవుతుంది అనమాట. ముందు ఈ pcod తగ్గడానికి ట్రై చేయాలి. సో ఇప్పుడు పీరియడ్స్ అనేవి నాకు ఫోర్ ఫైవ్ మంత్స్కి వస్తున్నాయండి. ట్యాబ్లెట్స్ యూస్ చేస్తుంటే బాగానే వస్తున్నాయి. సో మంత్లీ మంత్లీ వస్తున్నాయి. ట్యాబ్లెట్స్ ఆపేస్తే నాలుగు నెలలకి ఐదు నెలలకి పీరియడ్ వస్తున్నాయి. ఈ పీరియడ్ లేట్గా వచ్చిన ఫోర్ ఫైవ్ మంత్స్ కూడా నేను వెయిట్ అనేది కనీసం రెండు మూడు కేజీలు గెయిన్ అయిపోతున్నాను. సో ఫస్ట్ అయితే దీనికోసం ట్రై చేస్తున్నాను అనమాట.
సో ముందైతే ఏంటంటే నేను తెలుసుకున్నది ఏంటంటే మనకు మనం ఓన్గానే మన మెను అనేది ప్రిపేర్ చేసుకోవాలండి. ఎదుటి వాళ్ళకి అవైలబుల్గా ఉన్నవి మనకి అవైలబుల్గా ఉండకపోవచ్చు. నేనైతే ఇందులో అంటే ఒక మనతో మనందరికీ సెట్ అయ్యేలా ఒక త్రీ ప్రిన్సిపల్స్ అయితే చెప్పగలను. ఒకటి ఏంటంటే మనం నైట్ సిక్స్ దాటాక, ఈవినింగ్ సిక్స్ దాటాక మళ్ళీ మార్నింగ్ టెన్ వరకు కూడా ఏమీ ఫుడ్ తీసుకోకూడదండి. ఓన్లీ దాహం వేస్తే వాటర్ తప్ప ఏం తీసుకోకూడదు. లైక్ దీని ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ ఏదో అంటారు కదా, సో అలా అనమాట. ఈ లోపల అది మనం మెయిన్లీ అంటే అది మన చేతుల్లోనే ఉంటుంది కదా. సో ఎవరైనా సరే ఆ సిక్స్ లోపు ఫుడ్ తీసుకుని ఇంక సిక్స్ తర్వాత ఏం తీసుకోకూడదు అనమాట. అంటే నేను ఒక ఫోర్ ఫైవ్ డేస్ నుంచి అయితే ఇలా చేస్తున్నానండి. నెక్స్ట్ ఏంటంటే షుగర్ అనమాట. షుగర్ అయితే చక్కెర పంచదార కంప్లీట్గా అయితే అవాయిడ్ చేసేయాలండి. బెల్లం అయితే యూస్ చేయాలి, అదొకటి. నెక్స్ట్ ఏంటంటే మనం మానేయగలము అంటే రైస్ కూడా అవాయిడ్ చేయడం మంచిదనమాట. రైస్ ప్లేస్లో ఉంటాయి కదండి ఆల్టర్నేట్గా కొర్రలు అనేసి, లేకపోతే గోధుమ పిండి చపాతీలు అనేసి, జొన్న పిండి అనేసి వాటిని యూస్ చేయడం మంచిది. మెయిన్ అంటే ప్రజెంట్ అయితే నేను ఈ త్రీ కూడా అంటే ఒకసారి మనం తగ్గిపోలే చేసేయలేం కదండి, అందుకు నేను ఈ త్రీ తీసుకున్నాను అనమాట. ఫస్ట్ ఈ మూడు చే ఈ మూడింటిని తీసి చూద్దాం అనేసి ఒక ఫోర్ డేస్ని ట్రై చేస్తున్నాను. సో రిజల్ట్ ఎలా ఉంటుందో ఏంటో చూడాలి. సో అలాగా అంటే టూ థౌజండ్ ట్వెల్వ్లో సిక్స్టీలో ఉన్న నేను టూ థౌజండ్ ఇప్పుడు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో ఇలా ఎయిటీ ప్లస్కి వెళ్ళిపోయాను అనమాట. సో నా వెయిట్ గెయిన్ స్టోరీ అండి ఇది. మేబీ దేవుడి దయవల్ల నేను వెయిట్ లాస్ అయితే మాత్రం మళ్ళీ వీడియో చేస్తాను. అంటే డైలీ మీరు నన్ను చూస్తూనే ఉంటారు కాబట్టి మీరే అడుగుతారు. లాస్ అవ్వాలి అంటే అంటే ఎక్కువ ఆశ పెట్టుకోకూడదు, కానీ ఒక సెవెంటీ ఫైవ్ సెవెంటీ ఫోర్ అలా వెళ్ళాలి అని మాత్రం అనుకుంటున్నాను. సో ఈ ఈ విధిలో నేను చేసేవన్నీ కూడా మీతో చెప్తుంటాను, కానీ అవన్నీ మీకు సూట్ అవుతాయా లేదా, మీరు చేయగలుగుతున్నారా లేదా. మెయిన్ ఏంటంటే నీరసం తెచ్చుకోకూడదండి. మనకు నీరసం వచ్చిందనుకోండి ఇంట్లో వాళ్ళే మన చేత డైటింగ్ ఆపించేస్తారు. ఫుడ్ తింటూనే టైం అనేది మెయింటైన్ చేస్తూ మెయిన్లీ ఫిజికల్ ఎక్సర్సైజ్ అండి. మన ఇంట్లో ఎంత పని చేసుకున్నా వెయిట్ తగ్గము. ఖచ్చితంగా ఎక్సర్సైజ్ వాకింగ్ అనేవి ట్వంటీ ఫోర్ అవర్స్లో ఒక వన్ అవర్ ఖచ్చితంగా కేటాయించాలి. నేనైతే ఇంకా ఎక్సర్సైజ్ అవి స్టార్ట్ చేయలేదు. అంటే ఇంత వెయిట్ మీద ఎక్సర్సైజ్ చేయడం కూడా కరెక్ట్ కాదనమాట. కొంచెం తగ్గాక ఒక ఎయిటీ అలా వచ్చాక ఎక్సర్సైజ్ స్టార్ట్ చేయాలి. ప్రెసెంట్ అయితే ఈవినింగ్ ఒక వన్ అవర్ వాకింగ్ అయితే చేస్తున్నాను అనమాట. సో ఇప్పుడు వరకు ఇది నా వెయిట్ గెయిన్ స్టోరీ అనమాట. మీకు వీడియో నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మీరు కూడా వెయిట్ లాస్కి ట్రై చేయండి and me weight gain story కూడా నాతో షేర్ చేసుకోండి. అసలు ఎందుకు పెరిగామో కూడా ఖచ్చితంగా ప్రతి ఒక్కళ్ళు తెలుసుకుని మాత్రమే అప్పుడు వెయిట్ లాస్కి అయితే ట్రై చేయండి. అలా అయితే మనకు కొంచెం ఈజీగా వెయిట్ లాస్ అవ్వచ్చు అనమాట. సో నా వెయిట్ లాస్ జర్నీకి, నా వెయిట్ లాస్ అవ్వడానికి మీరు కూడా నాకు ఆల్ the best చెప్పండి. అవుతానంటారా ప్లీజ్ చెప్పండి. ఓకేనా, బాయ్ ఫ్రెండ్స్.